Mass T V news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ కార్యాలయ ఆవరణలో జరిగిన సంక్రాంతి సంబరాల వేడుకల్లో పాల్గొన్న శ్రీ సత్యసాయి జిల్లా S P S Satish Kumar I P S మరియు అడిషనల్ ఎస్పీ శ్రీమతి అంకిత సురానే ఐపీఎస్ పాల్గొని భోగి మంటలు వెలిగించారు. అనంతరం ఏర్పాటు చేసిన వివిధ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ పాల్గొన్నారు.
ముగ్గుల పోటీలను అడిషనల్ ఎస్పీ అడ్మిన్ మేడం గారు తన చేతులతో రిబ్బన్ కట్ చేస్తూ ప్రారంభిస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేద్దాం. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడానికి తమ పేర్లను ఇచ్చేసినటువంటి ఈ రేణుకాదేవి గారు box number one and box number two J Nirmala and box number three Umadevi and box number four M Sasikala, box number five Shweta Rani and box number six Shweta, seven Amala and eight Bharathi and nine Lalitha, ten Shweta, eleven Dikshita, twelve Girisha, thirteen Siri Sai, fourteen Bharathi, fifteen Sivalakshmi, sixteen Usha, seventeen Manjula, eighteen Hemalatha, nineteen Bhagyalakshmi, twenty Sangeetha, twenty one Pavani, twenty two Sai Jyothi, twenty three Lakshmi, twenty four Sunitha Bai, twenty five Soundarya, twenty six Udaya. మీరందరూ తమ స్థానాల్లో తమ బాక్స్ లో ఆక్యుపై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
దించు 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 కొంచెం దించు
అందరూ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
దించాలా?
మన జగదీశ్వరి గారు ఎత్తి కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందరూ కరతాళధ్వనులతో ఆహ్వానిద్దాం. సంక్రాంతి పర్వదినం సందర్భంగా మన జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ మేడం గారు వీరు కలిసి భోగి మంటలు వెలిగిస్తుండగా అటువంటి కాంతి మన జీవితాల్లో కూడా ఉండాలని అందరూ కోరుకుంటూ అందరూ కరతాళ ధ్వనులతో మనం ఈ సంక్రాంతి welcome చేద్దాం.
తిప్పు తమ్ముడు.
సార్ ఇక్కడ
బాగుంది.
దగ్గర లేదు.
Rangoli.